సరే, ఇంకో వార్త చూద్దాం. తప్పులకు తావివ్వొద్దు, సర్వేయర్లకు లైసెన్సుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి కంకణం కట్టుకున్నామని వ్యాఖ్య. గత ప్రభుత్వంలో దోచుకోవాలనుకున్న వారికి ప్రజలు బుద్ధి చెప్పారన్న సీఎం. రెవెన్యూ వ్యవస్థకు మంచి పేరు తీసుకురండి, పొంగులేటి. ఇక వివరాల్లోకి వెళ్తే, భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుందని, అందులో భాగంగానే లైసెన్స్డ్ సర్వేయర్ల వ్యవస్థను తీసుకొచ్చిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. భూమి కొలతలు, భూ దస్త్రాల నిర్వహణ పరిధిలో కొత్తగా నియమించబడినటువంటి లైసెన్స్డ్ సర్వేయర్లకు ఆదివారం హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ఆయన లైసెన్సులను అందజేశారు.